Hello friends, welcome back to our channel. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు ప్రతి నెల 1 లక్ష రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. సీజన్లో ఈ బిజినెస్ చేయడం ద్వారా నెలకు 2 నుంచి 3 లక్షల వరకు సంపాదించవచ్చు. అలాంటి చక్కటి బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి పెట్టుబడి కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఒకేసారి పెట్టుబడి పెడితే చాలు, మీకు సమాచారం అంతా ఇంకా లభించే అవకాశమే ఉంటుంది. అదే చెరుకు రసం బిజినెస్. చెరుకు రసం అనగానే మనందరికీ రోడ్డు పక్కన కనిపించే అపరిశుభ్ర వాతావరణంలో తీసే బండ్లు మాత్రమే గుర్తొస్తాయి. ఈ చెరుకు బండ్లు అపరిశుభ్రమైన వాతావరణంలో ఈగలు ముసురుతూ రోడ్డు పక్కన ఆరోగ్యకరంగాని ఐస్తో జ్యూస్ తయారు చేస్తూ ఉంటారు. వీటిని తాగితే అనారోగ్యం పాలయ్యే అవకాశమే ఉంటుంది. అందుకు ప్రత్యామ్నాయంగా ఆరోగ్యకరమైన విధానంలో సంపూర్ణమైన పరిశుభ్రతతో ఫ్రెష్గా చల్లటి చెరుకు రసం తాగాలని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. ఇదే మీ బిజినెస్ ఐడియాకు అసలైన పెట్టుబడిగా భావించవచ్చు. ప్రస్తుత మార్కెట్లో షుగర్ కేన్ జ్యూసర్లు అద్భుతంగా పూర్తి పరిశుభ్రతతో జ్యూస్ తయారు చేస్తున్నాయి. కేన్ జ్యూస్ నిజానికి ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా కిడ్నీలో రాళ్లు ఉన్నవారికి చెరుకు రసం తాగితే అవి కరిగిపోతాయని వైద్యులు చెబుతుంటారు. లివర్ కూడా ఎంతో బాగా పనిచేయడానికి ఈ షుగర్ కేన్ జ్యూస్ ఉపయోగపడుతుందని. ఇప్పుడు బిజినెస్ విషయానికి వస్తే, ప్రస్తుతం మార్కెట్లో sugar cane juice centre open చేయడానికి మీకు మంచి బిజినెస్ సెంటర్లో ఫుడ్ స్టాల్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. అందులో మీరు ఈ sugar cane juice machine install చేయొచ్చు. ఈ మెషిన్ ధర 40,000 రూపాయల నుంచి మొదలవుతుంది. అమెజాన్లో సైతం ఈ మెషిన్ అందుబాటులో ఉంది. ఆన్లైన్ ద్వారా కూడా ఈ మెషిన్ కొనుగోలు చేయొచ్చు. ఇక చల్లటి చెరుకు రసం కోసం ఇందులో మీరు ఐస్ కలపాల్సిన అవసరం లేదు. ఇందుకోసం ఒక చిన్న టెక్నిక్ ఉపయోగిస్తే మంచిది. చెరుకు గడ్డలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టి మనం అక్కడ ఉంచినట్లయితే అవి చల్లగా మారిపోతాయి. ఆ తర్వాత వాటి నుంచి తీసే జ్యూస్ కూడా చల్లగా ఉంటుంది. ఈ విధంగా మీరు పరిశుభ్రమైన వాతావరణంలో చెరుకు రసం తయారు చేసినట్లయితే చక్కటి ఆదాయం వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఎండాకాలం వంటి సీజన్లో మీకు పెద్ద మొత్తంలో గిరాకీ ఉంటుంది. అదేవిధంగా మీరు షాప్లో షుగర్ కేన్ జ్యూస్ తాగడం వల్ల కలిగే లాభాలను ఫ్లెక్సీ రూపంలో ఏర్పాటు చేసినట్లయితే ఆయా జబ్బులతో బాధపడేవారు రెగ్యులర్గా మీ వద్దకు కస్టమర్లుగా మారి జ్యూస్ తాగేందుకు ఇష్టపడే అవకాశం ఉంటుంది. ఒకరిలోనూ ఆరోగ్యం పట్ల అవగాహన అనేది పెరుగుతూ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం జీవనశైలిలో వస్తున్న లోపాల వల్ల బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు వంటి వ్యాధులు వస్తున్నాయి. వీటి నుంచి బయటపడేందుకు ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు చేసుకోవడం అనేది తప్పనిసరి. ఇందులో భాగంగా డాక్టర్లు ప్రత్యామ్నాయ ఆహారాన్ని సూచిస్తున్నారు. దీన్ని మీరు వ్యాపార అవకాశంగా మలుచుకోవచ్చు. తద్వారా ప్రతిరోజు స్థిరమైన ఆదాయాన్ని పొందొచ్చు. ప్రస్తుత కాలంలో వెజిటేరియన్ సలాడ్స్, అదేవిధంగా హెర్బల్ జ్యూస్లను తాగేందుకు జనం ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మీరు దీన్ని వ్యాపార అవకాశంగా మలుచుకుని ఆయుర్వేదిక్ జ్యూస్ స్టాల్ పెట్టుకుంటే ప్రతిరోజు మంచి ఆదాయం ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.